హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు లంచ్ చేశారా ఫ్రెండ్స్? నేను ఇప్పుడే చేస్తున్నాను. ఈరోజు లంచ్లో కర్రీ బోటి కర్రీ. ఈ బోటి కర్రీ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే తీసుకొచ్చి ఇచ్చిండు. మేము ఏది వండుకున్నా వాళ్ళకి వేసి ఇస్తాం, వాళ్ళు ఏది వండుకున్నా మేము వాళ్ళు మాకు వేసి ఇస్తారు. అది ఎప్పుడో ఒకసారి అట్లా, ఎప్పటికి ఉండదు. అయితే ఈరోజు బోటి కర్రీ వండిండంట అన్నయ్య. అయితే మా ఆయనకి వేసి ఇచ్చిండు కొంచెం. ఆయన తిన్నాడు మార్నింగ్. తిన్న తర్వాత నాకు కొంచెం ఉంచితే నేను దీని టేస్ట్ చూస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉన్నది. అందులో నిమ్మకాయ పచ్చడి కలుపుకొని తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి కానీ ఏ పచ్చడి కలుపుకొని తిన్నా టేస్ట్ ఉంటుంది. నేను నాన్ వెజ్లో పచ్చడి కలుపుకొని తింటాను. నేను ఒంటరిగా తిన్నప్పుడు అలా తింటాను. అందరితో కలిసి ఉన్నప్పుడు తింటే మా ఆయన కోప్పడతాడు. తిన్న తర్వాత కర్రీ సరిపోకపోతే నిమ్మకాయ పచ్చడి పెరుగు కలుపుకొని తింటున్నాను. నిమ్మకాయ పచ్చడి పెరుగు కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు లంచ్ కోసం పిల్లలకు ఆలు రైస్ పెట్టిన కర్రీ ఈవినింగ్ వరకు అయితే చేస్తాను ఫ్రెండ్స్. బాయ్ మరి, మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.